ఓం శ్రీమాత్రే నమః. మూడవ అధ్యాయము మహాలక్ష్మి వ్రత కథ కంటిన్యూయేషన్ అండి. అమ్మ జగజ్జనని శ్రీ మహాలక్ష్మి లోకపావని పాల సముద్రము మధ్యలో గల కమలవనములందు దివ్యమైన మణులతో అలంకరింపబడిన మండప మధ్య భాగమున జ్ఞానుల చేత సేవింపబడుతున్న తల్లి నీకివే మా నమస్కారములు. చక్కగా స్నానమాచరించిన శిరోజములు పూల పరిల పరిమళములు వెదజల్లుతుండగా నిండు చంద్రబింబం వంటి ముఖముతో దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ భక్తులను అలరారిస్తున్న ఓ జగన్మాత నీకివే మా నమస్కారములు. శ్రీ మహాలక్ష్మి ధనానికి సంకేతం. ధనం అంటే సొమ్ము మాత్రమే కాదని గ్రహించాలి. ధైర్యము, శౌర్యము, విద్య, జ్ఞానం, వివేకం మొదలైనవన్నీ ఐశ్వర్యాలే. శ్రీ మహాలక్ష్మి విభూతి స్వరూపిణి. విభూతి అనగా ఐశ్వర్యము. అలాగే ఆ మహాతల్లి అత్యంత దయామయురాలు, మహోన్నతమైన ఓర్పు గలది. అందువలనే భూదేవి అంశలో ఈ జగత్తు మొత్తాన్ని భరిస్తున్నది. ఈ సృష్టిలో అత్యంత ఓర్పు, సహనం, శాంతం శ్రీ మహాలక్ష్మికి మాత్రమే చెందుతాయి. ఈ సృష్టిలోని సర్వ ప్రాణకోటికి పోషణ శక్తిని ఇచ్చుచున్నది ఆ జగన్మాతయే. సమస్త సంపదలకు మూలకారకురాలైన ఆ జగన్మాత ఈ సృష్టిలో సర్వమంగళ మాంగళ్య స్వరూపిణి. ధర్మం, సత్యం, పరబ్రహ్మ యొక్క అనంత శక్తులన్నీ ఆ తల్లి యందు ఉన్నవి. అందుకే ఆ తల్లిని నారాయణిని అని అంటారు. నారాయణి అంటే శక్తులకు ప్రతీక అని అర్థము. స్త్రీలకు ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. వాక్కు, బుద్ధి, జ్ఞాన, చైతన్య శక్తి స్వరూపిణి సరస్వతి, ఐశ్వర్య, పోషణ శక్తి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి, విజ్ఞాన క్రియాశక్తి దుర్గా, వాత్సల్య, ప్రేమ, అనురాగ శక్తి రాధ శక్తి స్వరూపులైన లక్ష్మి, సరస్వతి, దుర్గా, గాయత్రి, రాధలలో ఎవరిని ఉపాసించినా ఆ జగన్మాత వారి యందు కరుణించి తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ధర్మంతో జీవితము గడిపే వారింట శ్రీ మహాలక్ష్మి ఉంటుంది. సమస్త జీవకోటి యందు కరుణ చూపేవారి ఇంట శ్రీ మహాలక్ష్మి చిరునవ్వుతో నివసిస్తుంది.
తల్లిదండ్రులను ప్రేమతో చూసే వారి ఇంట శ్రీ మహాలక్ష్మి ఎల్లప్పుడూ ఐశ్వర్యం కురిపిస్తూ ఉంటుంది. ఎటువంటి దుర్భాషలాడకుండా, పరుష పదాలతో ఎదుటి వారిని నిందించకుండా అత్యంత సౌశీల్యంతో ఉండే వారింట ఆ జగన్మాత ఎంతో ఆనందంతో నివసిస్తుంది. గోవులు, గోశాలలు, ఫల పుష్పగుచ్చాలు, సువాసన ద్రవ్యాలు, సమస్త శుభప్రదమైన మంగళప్రదమైన వస్తువుల యందు ఆ శ్రీ మహాలక్ష్మి చిరునవ్వుతో ప్రకాశిస్తుంది. ఎల్లవేళలా తన ప్రియవల్లభుడు శ్రీమన్నారాయణుల వారిని స్మరించే వారి ఇంట శ్రీ మహాలక్ష్మి ఎంతో ఆనందంగా నివసిస్తుంది. శ్రీ మహాలక్ష్మి సత్వగుణంతో లక్ష్మిగాను, రజోగుణంతో కృష్ణగాను, తమోగుణంతో బ్రాహ్మిగాను ఆయా సందర్భాలలో జన్మించింది. అంతేకాక ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మి శ్రీకామేశ్వరి, కాంతి, ప్రియ, శక్తి, విభూతి, ఇచ్ఛ, ప్రీతి, రతి, మాయ, ధీ మరియు మహిమ అనే పన్నెండు అవతారాలలో ఆవిర్భవించిందని లక్ష్మీ తంత్ర అనే తంత్రం అనే గ్రంథంలో పేర్కొన్నది. ప్రతిదినము ఎవరైతే గోవుని పూజిస్తారో వారి ఇంట శ్రీ మహాలక్ష్మి నివసిస్తుంది. గోవు పేడను కరీషిని అంటారు. అంటే లక్ష్మి అనే అర్థం. గోవు యొక్క ఉదరంలో భూదేవి ఉండటం వలన గో ప్రదక్షిణ చేస్తే ఈ భూ ప్రదక్షిణ చేసిన పుణ్యం వస్తుంది. పూర్వకాలంలో ఒకనాడు గోలోకంలో విహరిస్తున్న శ్రీ మహావిష్ణువుల వారికి బృందావనంలో సంచరించాలనే కోరిక కలిగింది. వెంటనే ఆ స్వామి బృందావనం చేరుకొని అక్కడ అందచందాలకు ముగ్ధుడయి ఆడుతూ తిరిగాడు. కాసేపటికి అలసిపోయాడు. అప్పుడు శ్రీమన్నారాయణుని సంకల్పంతో స్వామి ఎడమ చేతి నుండి అందమైన ఆవు, ముచ్చటైన దూడ ఆవిర్భవించాయి. ఆ గోవుకు సురభి అనే నామకరణం చేశాడు. అప్పుడు శ్రీమన్నారాయణుల వారు సురభి పాలను త్రాగారు. ఎంతో కమ్మగా అనిపించడంతో సురభిని ప్రేమతో నిమిరాడు. అప్పుడు ఆ సురభి రోమకూపాల నుండి కోటానుకోట్ల గోసంపద ఉద్భవించింది. శ్రీమన్నారాయణుడు సురభిని భక్తితో పూజించాడు. సాక్షాత్తు ఆ పరబ్రహ్మమూర్తియే పూజించిన గోవు ఎంతో పవిత్రమైనది. గణేష, గోవు, గంగ, గోవిందుడు, గీత, గాయత్రి అనే సప్త పవిత్రములుగా ఘ అనే అక్షరంతో ప్రారంభమవుతాయి. వీటిలో ఒక్క గోవుకి స నమస్కరించిన మాత్రముననే మిగిలిన ఆరుగురికి కూడా పూజ చేసిన ఫలం దక్కుతుందని పద్మపురాణం చెబుతున్నది. శ్రీ మహాలక్ష్మిని నమ్మిని కో కొలిచేవారు ఆ తల్లి ఎల్లవేళలా రక్షిస్తుంది. జీవితంలో దేనికి లోటు లేకుండా సుఖప్రదంగా జరుగుతుంది. ఏ అవసరం కలిగినా సమయానికి సొమ్ము చేతికి వచ్చేలా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. మమ్ములనందరినీ నీ సంతానంగా భావిస్తూ ఎల్లప్పుడూ మాకు ఎటువంటి కష్టాలు లేకుండా కాపాడే నీవుండగా మాకింక చింతలేల తల్లి. ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. ఓ జగజ్జనని, నీకివే మా ప్రణామములు. ఓ విష్ణుప్రియ, నీకివే మా నమస్కారములు. శ్రీ మహాలక్ష్మి వైష్ణవాన్ని శ్రీ అనే అక్షరము తెలియపరుస్తుంది. శ్రీ అంటే సంపద, భూమి, భాగ్యము, జయం, జ్ఞానం, తేజస్సు అనే అర్థాలు ఉన్నాయి. శ్రీతో మొదలుపెట్టే ఏ పదానికైనా ఎంతో శక్తి వస్తుంది. శ్రీ ముందు చేర్చేసరికి ఆ పదం శుభప్రదంగా మారుతుంది. ష, ర, ఈ అనే మూడు అక్షరాలు స్వరూపమే ఎంతో దివ్యమైన శ్రీ అక్షరము. ష అంటే శుభప్రదమని అర్థము. రా అక్షరం తేజస్సుకు ప్రతీక. ఈ అక్షరం శక్తిని సూచిస్తుంది. జ్ఞాన సంపద జ్ఞానానంద స్వరూపమైన శక్తియుతమైన బ్రహ్మమే శ్రీ అక్షరము. అశ్రితులను గుణములలో వృద్ధిపరచి వారి దోషములను నశింపచేసి వారి ప్రార్థనలను తాను తెలుసుకొని వీటన్నిటినీ తన ప్రియవల్లభుడైన శ్రీమన్నారాయణుల వారికి వినిపించి వారిపై ఆ పరబ్రహ్మమూర్తి సర్వ భాగ్యాలను అనుగ్రహించేలా చేసే శక్తి ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మికి మాత్రమే కలదు. అందుకే ఆ తల్లిని శరణు వేడితే సర్వ సౌభాగ్యాలు చేకూరుతాయి, సం సర్వ సంపదలు కలుగుతాయి, సంపూర్ణ ఆరోగ్యము మంచిగా వస్తుంది. శ్రీ లక్ష్మీనారాయణుల అన్యోన్యత వర్ణింపలేనిది. ఒకరిపై ఒకరికి పంచప్రాణాలు. ఆ జగన్మాత ఏ విషయానికి నొచ్చుకోకుండా ఏ మాత్రము కష్టపడకుండా ఉండేలా శ్రీమన్నారాయణుల వారు తన ప్రియసఖిని ఎప్పుడూ కనిపెట్టుకొని ఉంటాడు. ఆ తల్లి భక్తులకు ఎటువంటి కష్టం కలగకుండా శ్రీమన్నారాయణుడు ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు. ఆ జగన్మాత కూడా స్వామి హృదయంలోనే నివసిస్తూ ఆ పరబ్రహ్మమూర్తిని వెన్నంటే ఉంటుంది. తన నాథునికి ఎల్లవేళలా సపర్యలు చేస్తూ స్వామితోనే ఉంటుంది. వారి అన్యోన్యత లోకానికే ఆదర్శము. శ్రీమన్నారాయణుడు తనను ఉపేక్షించినా సహిస్తాడు, కానీ తన ముద్దుల సఖి శ్రీ మహాలక్ష్మిని ఏమాత్రము నిర్లక్ష్యం చేసినా సహించడు. ఆ తల్లికి అపచారం చేసిన వారు ఎంతటి వారినైనా ఉపేక్షించడు. శ్రీ లక్ష్మీనారాయణులను నిత్యము తలిచే వారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఎటువంటి ఆపద దరిచేరదు. సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. అన్ని అవతారముల యందును శ్రీ మహాలక్ష్మి శ్రీమన్నారాయణుల వారిని ఆశ్రయించి ఉన్నది. మత్స్యావతారమున దృష్టి ఎందును, కూర్మావతారమున వీపునందును, వరాహ, నరసింహ, బౌద్ధ అవతారముల యందు వక్షస్థలమందును, పరశురామ అవతారమున గండ్రగొడ్డలి ఎందును ఆశ్రయించి ఉన్నది. రామ అవతారమున సీతగాను, కృష్ణావతారమున రుక్మిణిగాను, బలరామ అవతారముగా రేవతిగాను శ్రీమన్నారాయణుల వారిని అనుసరించి ఉన్నది జగన్మాత శ్రీ లహ మహాలక్ష్మియే. వామన అవతారమున శ్రీ మహాలక్ష్మి ఆ వామనుడు ధరించిన కృష్ణ కృష్ణజనమునందున ఆశ్రయించి ఉన్నది. సూర్యనారాయణ అవతారమున ఆ తల్లి పద్మ అనే రూపంలో అనుసరించి ఉన్నది. భూలోకంలోని ప్రతి ఇంట గృహిణి గృహిణుల అయిన పుణ్యస్త్రీల రూపంలోనూ, యజమానులకు సంపద రూపంలోనూ, గృహములలో మనోహరమైన మంగళకరమైన శుభకరమైన వస్తువుల యందును ప్రకాశిస్తూ మమ్ములను అందరినీ అనుగ్రహిస్తున్న ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. ఓ జగజ్జనని, నీకివే మా ప్రణామములు. Thank you for.